నమస్కారం. శ్రీ చదివే చిల్లరదేవుళ్ళు నవలను విని ఆనందిద్దాం. కరణం ఇంటికి చేరి ఇద్దరూ మంచాల మీద కూలబడ్డారు. సిగరెట్ పొగ వదుల్తూ, నువ్వు శానా బద్మాష్ ఉన్నవ్. ఇంటి మీది గిట్ల లంబాడోళ్ళొచ్చిండ్రో లేదో పోలీస్ని పిలిపిస్తవ్, ఖతల్ చేయిస్తవ్ అన్నాడు అమీన్. నేను ఖతల్ చేయమన్నానా? నువ్వు దాన్ని గుంజినవ్. అది రానంటే ఖతల్ చేసినవ్. ఖతల్ చేసింది నువ్వు. బాజాప్తా ఖతల్ ముకదమా నడుస్తుంది. పోలీసైతే ఎక్కువనా? ఖతల్ ముకద్దమా అనేవరకు గుండె ఝల్లుమన్నది అమీనుకు. తాను ఊరికి వచ్చింది నిజంగా ఖూనీ చేయడానికి కాదు. కరణాన్ని, అతని అధికారాన్ని కాపాడ్డానికి వచ్చినందుకు కేసు సరిగ్గానే ఉంది. లంబాడీలు కరణం ఇంటిమీద దాడికి సిద్ధంగా ఉన్నారు. తను వారిని పట్టుకున్నాడు. వాళ్ళను నాలుగు బాది బుద్ధి చెప్పి పంపిస్తే కరణం ఊరిమీద ఇంటికి రూపాయి చొప్పున వసూలు చేసి పెడ్తానన్నాడు వదిలిపెట్టినందుకు. లంబాడీల దగ్గర్నుంచి తృణమో, పణమో రాల్తుందనుకున్నాడు. కాని అంతా ఉల్టా అయింది. లక్ష్మిని పట్టుకున్నప్పుడు కూడా తానిలా చేయాలనుకోలేదు. అది ఊరికే సిగ్గుపడి ఊరుకుంటే తానట్టే గడిబిడ చేసేవాడు కాదు. లెంపకాయ తగలడంతో పట్టుదల హెచ్చింది. అదానా లంబాడీ వాళ్ళు పోలీసుల మీదపడి కొడ్తారా? దాన్ని చెరిస్తే ఎవరి తాతకు చెప్పుకుంటారో చూతాం అనుకున్నాడు. అబ్బ! ఎంత బలముంది దానికి? అలా నెట్టితే ఎంత దూరంలో పడ్డాడు తాను? క్షణం ఆలస్యం అయితే గొంతు నులిమి చంపేదే. అల్లా దయవల్ల తటాల్న పిస్తోలు జ్ఞాపకం వచ్చింది. అలా కాకుంటే ఇప్పటికి తాను చచ్చి ఉండేవాడు. అసలు తనదే తప్పు. కరణం మాటమీద ఆడవాళ్ళను పిలిపించకుండా ఉండాల్సింది. ఇప్పుడేమో దీన్ని ఖూనీ కేసు చెప్తానంటున్నాడు కరణం. వాస్తవంగా ఇది ఖూనీ కేసే. కరణాన్ని ఏదో చిక్కులో పెట్టి తప్పుకోవాల అనుకున్నాడు. ఖతల్ ముకద్దమోలే ఖతల్ ముకద్దమా? ఖతల్ చేసింది నువ్వా నేనా? దాన్ని పట్టుకొని గుంజుతవ్. అది కొరుకుతే నా కాడ్నించి పిస్తోలు గుంజుకుని కాలుస్తవ్. అమీనుసాబ్ పిస్తోల్లా కాలుస్తవులే నీ పట్వారీగిరీ యాడుంటదో చూస్తా. ముంగల గిరఫ్తార్ చేసి హవాలాత్ల పెడ్తా. ఊళ్ళనుంచే గవా పుట్టిస్తా అని వికటంగా నవ్వాడు అమీను. ఆ నవ్వు సావిట్లోంచి వస్తున్న రోదన ధ్వనుల్ని చీల్చుకుని కరణం గుండెకు కన్నం వేసింది. కత్తిపోటుకు రక్తం చుక్కలేకుండా అయింది కరణం ముఖం. అమీన్ గట్టివాడు. అదీకాక తురకవాడు. సర్కారుకు వాడు చెప్పిందే వేదం. నిజంగానే అరెస్టు చేసినా చెయ్యొచ్చు. తాను జైలుకు వెళ్తే తనకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పేవారు ఊళ్ళో బోలెడుమంది. పట్వారీ గేదె చస్తే ఊరంతా చూడడానికి వచ్చారు. కానీ పట్వారీ చస్తే ఒక్కడూ రాలేదు అనే ఉర్దూ సామెత గుర్తుకు వచ్చిందతనికి. అదీకాక దొర, అమీను కలిసి సాక్ష్యం బనాయించినా బనాయించవచ్చును. వాస్తవానికి ఆ భూమి లంబాడీల పేరనే వుంది. దాన్ని నారయ్యకి అమ్మడం మోసం. దగా క్రింద మరొక కేసు తయారు కావచ్చు. తాను సర్వనాశనం అవుతాను అనుకుంటూ వుండగానే. అరే పట్వారీ జభీ భూల్ గయా రే! కలాల్ ను ఖతల్ చేయించి మామిడితోట్ల దఫన్ చెయ్యలే? నామీద్కే లేస్తవులే చూస్కో నిన్ను దఫాయిస్తా. కరణానికి కంపరం పుట్టుకొచ్చింది. ఆ కేసే అయిపోయి చాలాకాలం అవుతే కావచ్చు. బయటపడ్తే అదీ ప్రమాదమే. తాను సర్వనాశనం అయ్యేరోజు వచ్చిందనుకుని అమీను జుట్టు పట్టుకుంటే ప్రయోజనం లేదనుకున్నాడు. సర్కార్ తాగిన నిషాల అన్నదానికి ఇంత చేస్తారు? మీరు సర్కారు. నేను పట్వారీని. పిచ్చుకమీద బ్రహ్మాస్త్రం వేస్తరా? ఇప్పుడంతా చెయ్యి జారిపోయింది. లంబాడీల్ను రిహా చేస్తిరా? మీకు ఖత్రే. నాకూ ఖత్రేనే. లంబాడీలు ఊరిమీద హమ్లా చెయ్యడానికి వచ్చిండ్రు. డాకా చెయ్యడానికి వచ్చిండ్రు. గ్రామం హిఫాజత్ కొరకు పోలీసు వచ్చింది. బెదిరించడానికి గాలిలోకి బందూకుల్ కాల్చింది. లంబాడీలు వెనక్కు తిరిగి పోలీసు మీద బందూక్లు కాల్చిండ్రు. పోలీస్ హిఫాజత్ కోసం తిరిగి బందూక్లు కాల్చిండ్రు. పరారైతున్న లంబాడీ దానికి ఎదురుంగొచ్చిన గోలీ తగిలింది. లంబాడీ చచ్చింది. గట్లంటే మీకు ఖత్రా లేదు. నాకూ ఖత్రా లేదు. అట్లయిందని గవా పుట్టిస్తా. మా ఇంట్ల పాత బందూకులున్నయి. ఇస్తా. ముకద్దమా గట్టిపడ్తది. ఏమంటరు? అన్నాడు కరణం. ఊరిమీద కెందుకొచ్చిండ్రు? జమీన్ పంచాయిత్ల కదా? యాది భూపంచాయతుండి? భూమి లంబాడోళ్ళ పేరనే ఉన్నది. నారయ్యగారు కాష్తు చేస్తున్నడు కాదూ? నారయ్య దున్నుకుంటే నా ఇంటి మీదెందుకు పడాల్నుండి? కాబట్టి ఇది డాకే. జర దొరను కట్టుకోవాలె. అచ్చా ఖరార బోలా. అబ్ లంబాడోండ్ల హాహాల జేసి పొద్గాల లంబాడోల్ను పట్కపోత. రకం ఎంతిస్తనంటవ్? ఇంటికి రూపాయి నాలుగు నూర్లిస్తా. నై బస్ నై హోతా. నేనొక నూరిస్తా. హజారు కావాలె. హజారు ఎట్లా హుజూర్? సాత్ సౌ ఇస్తా. హజారుకంటే ఏక్ పైసా కమ్ నై లేచి నుంచున్నాడు అమీన్. అచ్చా! లోకానికి తెల్లవారిందేగాని ఆ ఊరికి తెల్లవారలేదు. ఒక్క తలుపూ తెరవలేదు. గడీ ముందు తప్ప ఊడ్చి చానిపి చల్లలేదు. సావిట్లో ఏడుపులూ, పెడబొబ్బలూ ఇంకా వినిపిస్తూనే వున్నాయి. పండ్ల పుల్లలు వేసుకుని మంచాలమీద కూర్చుని వున్నారు అమీను, కరణమూ. దూరంగా అయిదారుగురు పోలీసులు తుపాకులు పట్టుకుని నుంచుని వున్నారు. ఒక మస్కూరు పరిగెత్తుకుని వచ్చి సలాం చేసి రొప్పుతూ లంబాడీ తండాలకు తండాలే వస్తున్నాయుండి అని చెప్పాడు. కరణానికి, అమీనుకు కంపరం పుచ్చుకుంది. ఒకరి ముఖం ఒకరు చూచుకున్నారు. దీర్ఘంగా ఆలోచించారిద్దరూ. అమాంతంగా ఏదో ఆలోచన వచ్చినట్లు. రెండు కచ్చడాలు, అయిదు పెద్ద బండ్లు ఫౌరన్ తయారు కావాలె అని ఒక మస్కూరుకు ఆదేశించాడు కరణం. వెంట పోలీసుల్ని తీసుకువెళ్ళమన్నాడు అమీను. క్షణంలో రెండు కచ్చడాలు తయారైనాయి. కనిపించిన బండినల్లా పట్టుకుని అయిదు బండ్లు తయారుచేశారు మస్కూరు. గుంజలకు కట్టిన లంబాడీలను విప్పి నడుముకు తాడుకట్టి బండ్లకు కట్టారు. ఒక కచ్చడంలో అమీను, మరొక కచ్చడంలో కరణమూ, తాయారు కూర్చున్నారు. బండ్లు శరవేగంతో సాగిపోతున్నాయి. బండ్ల వెనక త్రాళ్ళు లాగుడుకు పరుగెత్తే లంబాడీలకు రాత్రంతా తిండిలేదు. చావుదెబ్బలు తగిలాయి. పైగా దుఃఖంతో కుమిలిపోతున్నారు. ఎద్దుల్తో పరుగెత్తగలరా? పరుగెత్తలేక పడిపోయిన వారిని లాక్కుపోతున్నాయి కచ్చడాలు. వాటి వెనక పోలీసుల బండ్లు పరుగెత్తుతున్నాయి. బండ్లు బయల్దేరిపోయిన కాసేపటికి లంబాడీ ముఠాలు పెద్ద కేకలు వేస్తూ, ఏడుస్తూ గ్రామంలో ప్రవేశించాయి. సావిట్లో శవం తప్ప ఏమీ కనిపించలేదు. శవాన్ని చూచి ఆడవాళ్ళు సావిట్లో దూరి పెద్దగా ఏడ్వసాగారు. పోలీసులు పారిపోయారని తెలిసి వెంబడించారు లంబాడీలు. పరుగెత్తితే కనుచూపు మేరలో బండ్లు కనిపించాయి. ఆ గుంపును చూచి పోలీసులు తుపాకులు పేల్చారు. హవామే గోలీ చలావ్, కోయీ నహీ మర్నా అని ఆదేశించాడు అమీన్. ఒక్కసారి నలభై తుపాకులు గాలిలో పేలాయి. లంబాడీలు బెదిరిపోయారు. బండ్లు సాగిపోయాయి. కొంత దూరం వెళ్ళింతర్వాత లంబాడీలలో ఎవరూ బండ్ల వెంట పరుగెత్తలేక పోయారు. పరుగెత్తలేక పడిపోతే బండ్లు లాక్కుపోతున్నాయి. భూమి రాపిడికి చర్మం లేచి రక్తం కారుతోంది. ఆ మంటలకు తట్టుకోలేక పరుగెత్తుదామంటే సత్తువ లేకుండా వుంది. ఏ విధంగానైనా వారు పోలీస్ స్టేషన్ కు ప్రాణాలతో చేరడం అసంభవం అని తేల్చుకున్నాడు అమీను. బండ్లెక్కించుండ్రి కొడుకుల్ని అన్నాడు. బండ్లన్నీ ఆగాయి. ఒక బండి ఖాళీచేసి అందరి కాళ్ళకు బంధాలు పెట్టి ఆ బండిలో ఎక్కించారు పోలీసులు. ముందు కరణం బండి, తర్వాత అమీను బండి, ఆ తర్వాత లంబాడీలది. దాని వెనుక మిగతా బళ్ళు సాగాయి. బండ్లు పోలీస్ స్టేషన్ చేరేవరకల్లా మధ్యాహ్నం అయింది. కాళ్ళబంధాలు విప్పితే బండి దిగి పోలీస్ స్టేషన్ వరండాలో చేరారు లంబాడీలు. అక్కడున్న మంచినీళ్ళ కుండ చూచి ప్రాణాలు లేచి వచ్చాయి. నీళ్ళడిగితే అల్యూమినియం గ్లాసులో నీళ్ళు తెచ్చిచ్చాడు ఒక సాయబు. ఆ నీళ్లు త్రాగమని నిరాకరించారు లంబాడీలు. అరే పానీ తాగకుంటే చచ్చేటట్లున్నారు. కుమార్ కు బులాకే పానీ పిలావ్ అన్నాడు అమీను. ఒక జవాను పరుగెత్తి వెళ్ళి కుమ్మరివానితో కుండలో నీళ్లు పట్టించుకుని వచ్చాడు. ఒక్కొక్కడు కుంచెడు నీళ్లు త్రాగాడు ఓపిగ్గా. అందరికీ నీరు తెచ్చి పోశాడు కుమ్మరి. కొద్దిగా సత్తువ వచ్చింది. శరీరాలు చూసుకుంటే నెత్తుటిమయం. తలగుడ్డలు తీసి గాయాలు ఒత్తుకున్నారు. తర్వాత అందరి కాళ్లకూ చేతులకూ బేడీలు వేశారు పోలీసులు. వాళ్ళందర్నీ పోలీస్ స్టేషన్ ముందున్న వేపచెట్టు కింద కూర్చోపెట్టి వెళ్ళిపోయాడు. అమీను, కరణమూ వెళ్ళిపోయారు. ఇతనితో పాటే బండిలో తాయారు భద్రప్రదేశానికి చేరుకుంది. దూరంగా ఉన్న పట్టిగోడ మీద కూర్చుని బీడీలు పీకుతున్నారు ఇద్దరు పోలీసులు. ఏం చేసిండ్రురా? అడిగాడు కుమ్మరి. ఏం చేసినమా? ఆ కరణంలేడూ? ఆని బిడ్డను అని పళ్ళు కొరికాడు బిక్యా. మిగతా వాళ్ళంతా అతన్ని వారించి కరణబాయనకు డబ్బిచ్చినం జమీన్ కని. డబ్బు తిన్నడు. జమీన్ ఇయ్యమంటే గిట్ల చేసిండు. ఆని పెండ్లాన్ని చంపించిండు అని చెప్పాడొకడు. ఈ దేశంల ఏమన్నా సర్కారున్నదనుకుంటుండ్రురో? దొరలు, కరణాలే రాజ్యమేలుతాండ్రు. పోలీసోళ్ళు వాళ్ళ చేతుల్ల కుక్కలు అని అటూ ఇటూ చూసి ఎవరూ దగ్గర్లో లేరనే విషయం ధృవపర్చుకుని. ఒక గడ్డపు తురకోడొస్తడు. తురకల్లా కల్వమంటడు గాని ఆని మాట ఇనకుర్రి. రాజ్యమంతా తురకల్ను చెయ్యాలని చేస్తాండ్రు అని చెవుల్లో చెప్పినంత మెల్లిగా చెప్పి ఎప్పుడు తిన్నారో? బువ్వ పట్టుకొస్తా అన్నాడు పెద్దగా అందరూ వినేట్లు. అన్నాలు తెచ్చి పెట్టాడు కుమ్మరి అందరికీ. నూనె తెచ్చి శరీరాల నిండా రాశాడు. ఎప్పుడిరగడైపోతదో ఈ దొరల రాజ్యం అన్నాడు కుమ్మరి. అన్నాలు తిని కాస్త సేద తీరిన తర్వాత లక్ష్మి విషయం గుర్తుకు వచ్చింది వారందరికీ. అంతా ఒక్కసారి ఘొల్లుమన్నారు. హుష్ నోర్ముయ్యి. ఎవల్లో చచ్చినట్లు ఏడుస్తరేవర్రా? అన్నాడు తుపాకీ పట్టుకుని కాపలా కాస్తున్న పోలీసు జవాను. చచ్చింది నీ పెళ్ళమా? అన్నాడు బిక్యా. ఏమన్నావురా? నా పెండ్లాన్ని చావమంటావు? అని తుపాకీ మడమతో భీక్యా నెత్తిమీద కోపంతో బాదాడు పోలీసు. కాళ్లకూ చేతులకూ బేడీలున్నాయి. ఏం చేస్తాడు పాపం? అబ్బా అని పడిపోయాడు. తల పగిలి రక్తం ప్రవహించింది. పోలీసులు పరిగెత్తుకుని వచ్చి లేపారు. ఆ రక్తాన్ని చూచి బెదిరిపోయారు. కొందరు తడిగుడ్డల్తో రక్తం తుడుస్తుంటే ఒకడు అమీను ఇంటికి పరిగెత్తాడు. అమీను వచ్చి చూస్తే భయంకరమైన దృశ్యం కనిపించింది. తల తిరిగిపోయింది. కౌన్ మారా?
కొట్టినవాడు దూరంగా తలవంచుకుని నించున్నాడు. చేతికర్ర తీసుకుని ఉగ్రుడై వాడిమీద పడి అమీను వాడి పొట్టమీద, కాళ్ళమీద, చేతులమీద అనేక వాతలు వచ్చేటట్టు కొట్టాడు. కర్ర విరిగిపోతే అక్కడ పారేసి వెళ్ళిపోయాడు. వానికి బేడీలు పెట్టి కొట్లో వెయ్యమని ఆజ్ఞాపిస్తూ భీక్యా నేలమీద పడిపోయాడు. కాళ్ళకు చేతులకు బేడీల్తో లంబాడీలు అతని చుట్టూ కూర్చుని ఏడుస్తున్నారు. భీక్యా పెదవులు కదులుతున్నట్లు కనిపిస్తే ఏడుపుమాని అంతా చెవులు నిక్కబొడుచుకుని విన్నారు. బద్లా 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 అంటూ ప్రాణాలు వదిలాడు భీక్యా. లంబాడీలు ఘొల్లుమన్నారు. ఊరంతా ఉడికిపోయింది కాని ఒక్కడూ లంబాడీల సహాయానికి రాలేదు. భీక్యా శవాన్ని, దెబ్బలు తిన్న పోలీసువాణ్ణి హాస్పిటలుకు పంపించారు. లంబాడీలు రెక్కల్లేని పక్షుల్లా విలపించారు. ఆకాశంవైపు చూచి న్యాయం కలగజేయమని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఏడ్చారు. పోస్టుమార్టం చేసి శవాన్ని అప్పగించారు. ఖనన సంస్కారం చేసి వచ్చేశారు లంబాడీలంతా. సంస్కారానికి అయిన డబ్బేకాని త్రాగుడుకు కూడా కొంత ఇచ్చాడు కరణం. బేడీలు తీసి ఒక కొట్లో వేసి తాళం వేశారు. బాగా తాగారు. మైమరిచి నిద్రపోయారు. శరీరానికి హృదయానికి తగిలిన గాయాలను లెక్కచేయకుండా. తెల్లవారి ఖాజీ వచ్చాడు. అందర్నీ చెట్టుకింద కూర్చుండబెట్టి ఇస్లాంను గురించి సుదీర్ఘంగా ఉపన్యసించాడు. కావున శిలలను నరులను నమ్మరాదు. ఈ భూమిని ఆకాశమును అల్లాయే సృష్టించినాడు. లా ఇలాహ ఇల్లల్లాహి మహమ్మదున్ రసూలల్లాహి అనగా అల్లా తప్ప వేరే దైవము లేదు. మహమ్మదు అతని చివరి ప్రవక్త అయి ఉన్నాడు. ఈ విషయమును నోటితో పఠించి మనసారా విశ్వసించుటే ఇస్లాం అనబడును. లోకమున ఇదొక్కటియే మతము, ఇదొక్కటియే విశ్వాసము. మీరు ఇస్లాం స్వీకరించుడు, మీకు మేలు కలుగును. ఇక్కడి మున్సిఫ్ ఖ్వారా ఇనాయతుల్లా బేగ్ లహారీ మంచి ముసల్మానుడు. అతడు మీకు ఎట్టి శిక్ష పడకుండా చేయుటేగాక మీ భూమి మీకు ఇప్పించగలడు. నవాబ్ మీర్ ఉస్మాన్ అలీ ఖా బహదూర్ ఖలదల్లాహుత్ సల్తనత. మన ప్రభువు అతడు ముసల్మానులకు అనేక సౌకర్యములు కల్గించుచున్నాడు. మీరు సమ్మతించిన ఇప్పుడే మీకు ఇస్లాం ఇవ్వగలను. లంబాడీలు ఒకరి ముఖాలు ఒకరు చూచుకున్నారు. చాటుకు వెళ్ళి సంప్రదించుకున్నారు. మా తండా నాయక్ ఎట్లా చెబితే అట్లా ఇంటం అన్నారు. అయినా మీరు ఇస్లామును స్వీకరించరా? ఖాజీ అడిగాడు. ఎవరూ మాట్లాడలేదు. చావుడు, మీకు పోగాలము దాపురించినది. మీ అందరినీ జైలుకు పంపకున్నా నేను ఖాజీని కాను అని ఉగ్రుడై అమీనుతో ఏదో చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి లంబాడీలను యమయాతనలు పెట్టారు పోలీసులు. వరుసగా లంబాడీలను కూర్చోపెట్టారు. ఒక్కొక్క పోలీసు ఒక్కొక్క లాఠీలతో మోచేతుల మీద, మోకాళ్ళ మీద కొట్టారు. దెబ్బలకు తాళలేక లంబాడీలు మొత్తుకుంటుంటే ఒప్పుకోండి, ఒప్పుకోండి అన్నాడు అమీను. లంబాడీలు ఒప్పుకోలేదు. జనపనార అన్నాడు అమీను. లంబాడీలందర్నీ నుంచోపెట్టి జనపనార నులకతో బిగించి కట్టారు. భుజాల దగ్గర్నుంచి బిగుసుకుంటుంది. వళ్ళంతా హూనం అవుతుంది. ఒప్పుకోండి, ఒప్పుకోండి, ఒప్పుకోండి అన్నాడు అమీను. చెయ్యందెట్లా ఒప్పుకుంటమండీ అన్నాడొకడు. జవాబ్బీ చెప్తర్లే అని మారో అన్నాడు అమీను. పోలీసులు బాదారు. లంబాడీలు ఒప్పుకోలేదు. తలకు కట్టుర్రి, లంబాడీ దయ్యాలు ఖుబూల్ చేస్తాయి ఆసానీగా అన్నాడు అమీను. జనపనార తలలకు కట్టి రెండు చివరలు కలిసేచోట పుల్లలు పెట్టి తిప్పారు. పుల్లను తిప్పుతుంటే తలను ఒత్తేస్తుంది త్రాడు. మోకాళ్లకు, మోచేతులకు దెబ్బలు తగిలి ఉన్నాయి. ఒంటికి బిగుసుకుపోతున్న జనపనార తలకు త్రాళ్లు కట్టి బిగిస్తున్నారు. లబోదిబో మొత్తుకోసాగారు. అరుస్తారుబే అని బాదసాగారు పోలీసులు. ఇద్దరు చచ్చిండ్రు. అందరెందుకు చస్తార్రా, పెళ్ళాలు మందిపాలైతరు, ఒప్పుకోండి అన్నాడు అమీను. శరీరంతో పాటు గుండె మండుతుంది. ఒక్కసారి అందరూ కలిసి పోలీసుల్ని చంపేసి పోలీసు స్టేషన్ తగలబెట్టి తురకరాజ్యం కూలతొయ్యాలన్నంత కసి పుట్టింది వారికి. కాని ఏం చెయ్యగలరు? పోలీసులు, తుపాకులు, రాజ్యం వాళ్ళది. చంపురి, కొయ్యురి, చెయ్యంది ఎట్లొప్పుకుంటముండీ అన్నారు. మోకాళ్లపై దెబ్బలకే అందరిచేతా నేరాలు ఒప్పించాడు తాను. లంబాడీల చేత నేరం ఒప్పించకుంటే తనను ఒట్టి చాతకానివాడంటుంది సర్కారు. ఇద్దర్ని చంపినా, ఇన్ని హింసలు పెట్టినా ఇస్లాంలో చేరమంటే చేరరు. నేరం ఒప్పుకోమంటే ఒప్పుకోరు. లిప్తపాటు వారిమీద గౌరవభావం ఏర్పడింది. వెంటనే తాను మనిషికాదని, పోలీసని గుర్తుకు వచ్చింది. రాక్షసుడై పోయాడు. కారం, కర్రలు అన్నాడు అమీను. కర్రలకు కారం పూసి ఆసనాలలో పెట్టారు. లంబాడీలు బాధ భరించలేక ఓ అంటే ఓ అని మొత్తుకోసాగారు. మొత్తుకుంటుంటే బాదసాగారు పోలీసులు. ఖుబూల్లెవ్ నైతో జలాదూగా అని పిస్తోలు తీశాడు అమీను. చంపురి, బతికి చేసేదేమున్నది అన్నాడొకడు. ఒప్పుకుంటం, ఒప్పుకుంటం అన్నాడొకడు. అతన్నే అనుసరించారంతా. షేక్ లతీఫుల్ హసన్ అమీన్ అంటే ఏమనుకున్నారు అని విజయగర్వంతో నవ్వేశాడు అమీన్. ఆ నవ్వు చూచి మెడ పిసికేయాలన్నంత కోపం వచ్చింది లంబాడీలకు. అయినా ఎవ్వడూ మాటాల్లేదు. ఏమొప్పుకుంటరు? అడిగాడు అమీను. ఏమో మాకేమెరుక? రేపు మున్సఫ్ కచ్చేరికి తీస్కపోతం. ఆడ సర్కారు వకీలు ఏది చెప్పుతే అది ఒప్పుకోవాలె. అట్లనే. ఊర్మీద్కి డాకా వెయ్యటానికి వచ్చినమని ఒప్పుకోవాలె. లంబాడీల ఎదల్లో అగ్గి మండింది. దొమ్మీకి వచ్చారా వీరు? తమ హక్కు కోరడానికి వచ్చారు. తండ్రి డబ్బు తింటాడు. పొలం ఇయ్యడు. కొడుకు ఇంకొకనికి పొలం అమ్ముకుంటాడు. అది అడగడానికి రావడం డాకాకు వచ్చినట్లు ఒప్పుకోవాలి. ఒప్పుకోకుంటే బ్రతికేటట్లు లేరు. భూమి దొరక్కున్నా బ్రతుకునైతే బ్రతకాలి కదా! పగ తీర్చుకోవాలిగా! ఒకరి ముఖం ఒకరు చూచుకున్నారు. అట్లనే. లచ్చిమిని చంపినమని ఒప్పుకోవాలె. అగ్గి కురిసింది. చంపింది అమీను. అది అంతా చూచారు. కాని తాము చంపామని ఒప్పుకోవాలి. ఒప్పుకోకుంటే తమకు వకీలా? సాక్ష్యమా? న్యాయం చాలా విలువైంది. దాన్ని వారు కొనగలరా? ఒప్పేసుకోవడమే మంచిది. ఖాజీ చెప్పినట్లు జుట్టూ మొలతాడూ తీసేసి తురకల్లో కలిస్తే మంచిదేమో అనుకున్నారు. వెంటనే మారిపోయింది ఆలోచన. జుట్టూ మొలతాడూ తీసివెయ్యనందుకు ఇంత హింసపెడ్తారా? సరే కానివ్వు చూతం అనుకున్నారు. అట్లనే. గిప్పుడు రస్తాకొచ్చిండ్రు. చంబార్కే దేవ్కో చప్పల్ కీ పూజ నర్మీతోటి ఇంటారు అన్నాడు అమీను. ఖోల్ దేవ్ ఆజ్ఞాపించాడు అమీన్. గుగ్లోత్ లాల్యా వగైరా ముల్జిమీన్ హాజిర్ హై అని మూడుసార్లు కేకవేశాడు కోర్టు అమీను. లంబాడీలను కోర్టులో ప్రవేశపెట్టారు. సర్కారు వకీలు ముందుకు వచ్చి అలీ జనాబ్! ముల్జింలు లాల్యా వగైరా డాకా వెయ్యటానికి పోయి లక్ష్మిని చంపిండ్రు. తాజీరాత్ ముమాలిక్ మహరూసా సర్కార్ ఆలియా యొక్క దఫా రెండు వందల ఇరవై నాలుగు ఖత్లే ఆమద్, రెండు వందల తొంభై ఒకటి హమ్లా, మూడు వందల పద్నాలుగు సర్జా, మూడు వందల ఇరవై ఏడు డకేటీ క్రింద తహకీకాత్ జరిపి సజా ఇవ్వవలసిన అరజ్ అన్నాడు. మేజిస్ట్రేటు పేర్లు వగైరాలడిగి. ఖుదాకో మాజర్ నజర్ జాన్కర్ కహతా హూఁ కి my జో కుచ్ భీ కహూంగా సహీ కహూంగా, సివాయే సహీకే ఔర్ కుచ్ భీ నహీ కహూంగా అని ప్రమాణం చేయమన్నాడు. లంబాడీలంతా తికమకపడ్డారు. సత్యం చెబుతామని ప్రమాణం చేసి అబద్ధం ఎలా చెప్పాలి? సత్యం చెప్దామనుకున్నారు. కాని అందువల్ల ప్రయోజనం లేదనుకున్నారు. దేవుని సాక్షిగా అబద్ధం చెప్పలేమనుకున్నారు. కసం తినం సర్కార్ అన్నారు. అమీను ఒళ్ళు మండింది. సర్కార్ కసం తిన్నట్లుగా అనుకోవాలని అరజ్ అని విన్నవించాడు. మేజిస్ట్రేటు సర్కారీ వకీలు వైపు చూచాడు. అతని కళ్ళేమో చెప్పాయి. అచ్చా అన్నాడు మేజిస్ట్రేట్. డాకాకు పోయిండ్రా? సర్కారీ వకీలు అడిగాడు. అమీను కళ్ళెర్రజేసి చెప్పండి అన్నట్లు సంజ్ఞ చేశాడు. పోయినం సర్కార్. లక్ష్మిని ఖతల్ చేసిండ్రా?
ఎవరి నోటిలోంచి మాట రాకుంటే ఎముకలు విరగ్గొడ్తానన్నట్టుగా కర్ర చూపాడు అమీన్. చేసినం సర్కార్. ముల్జిములు జులుం ఖుబూల్ చేసిండ్రు కాబట్టి ఒక్కొక్కరికి మూడేండ్ల సజాయే ఖైద్ ఇవ్వనైనది. ముల్జిములు ఇకనుండి బుద్ధిగలిగి ఉండాలెనని తీర్పు ఇచ్చారు మున్సఫ్. లంబాడీలందరికీ బేడీలు వేసి తీసుకెళ్ళారు పోలీసులు. తర్వాత బిక్యాను చంపిన అబ్దుల్ సలాం కానిస్టేబుల్ ను కోర్టులో ప్రవేశపెట్టారు. నేరారోపణ ప్రమాణం చేయించడం వగైరా లాంఛనాలు అయిపోయిం తర్వాత మేజిస్ట్రేటు అడిగాడు. బిక్యాను కొట్టినవా? కొట్టిన్నుండి. ఎందుకు కొట్టినవ్? హిరాసత్ల నుండి పరార్ అయితాంటే. బేడీలు లేవూ? ఉన్నయ్యండి. అయితే ఎట్లు పరారయ్యిండు? ఎట్ల పరారయ్యిండు? అని అమీనువైపు చూచాడు. కొరికినట్లు సంజ్ఞ చేశాడు అమీను. పండ్లతోని కొరికి పరారయ్యిండు. పండ్లతో కొరికిండులే ఇనుప బేడీల్ని? అబ్బ వానికెంత తాఖత్ ఉన్నదనుకున్నారు ఇట్లా కొరికేటార్కెల్లా? ఇంతకూ పరారైతాంటే కొట్టిన్నంటవ్? చెప్పొద్దన్నట్టుగా సంజ్ఞ చేశాడు సర్కారు వకీలు. బిక్యా చాలా బలహీనంగా ఉన్నాడనీ, మామూలు దెబ్బకే ప్రాణాలు వదిలాడని నిరూపించడం వాళ్ళ ఉద్దేశం. ఏం చెప్పాలో అర్థంకాక పండ్లు ఊడిపోయినయుండి అన్నాడు సలావ్. ఇంతకూ పరారైతాంటే కొట్టిన్నంటవ్? అంతేకాదుండి మరి? ముల్జిమ్ అబ్దుల్ సలాం బిక్యాను చంపాల్నని కొట్టలేదు. బిక్యా పరార్ అయితుంటే ఫర్జర్ అంజాం చేయటానికి కొట్టిండు. కాబట్టి ముల్జింను బేఖుసూర్ గా భావించి రిహా చేస్తున్నాం అని తీర్పు ఇచ్చాడు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.